హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు, రైతులకు, అలాగే విద్యార్థులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఊహించిన శుభవార్త అయితే చెప్పిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి మాసంలో మనకి 2025లో అమలు కాబోయే పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఒక కీలకమైన అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనకి ఏ ఏ పథకాలు జనవరి మాసంలో అమలు కాబోతున్నాయి, ఈ పథకాల ద్వారా రైతులకు, మహిళలకు, అలాగే విద్యార్థులకు ఏ ఏ విధంగా లబ్ధి అనేది పొందబోతున్నారు, ఎప్పుడెప్పుడు ఏ ఏ తేదీల్లో మరి ఈ యొక్క పథకాలు అనేవి అమలు కాబోతున్నాయి, కంప్లీట్ విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి పూర్తిగా చివరి వరకు చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మరి టాపిక్ అనేది స్టార్ట్ చేసేద్దామండి. మరి ఇవాళ వీడియోలో చూసుకున్నట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జనవరి మాసంలో అమలు కాబోయే పథకాల గురించి ముహూర్తం అయితే ఖరారు చేస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. అయితే ఈ నేపథ్యంలో జనవరిలో మనకి ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి అన్న దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దానిని మనం పూర్తిగా వివరాలతో సహా చూసుకున్నట్లయితే కనుక జనవరిలో మనకు మొట్టమొదటిసారిగా జనవరి మాసంలో అమలు కాబోయే పథకం వచ్చేసి మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనమాట. ప్రతి నెల ఇచ్చినట్టుగానే ఈ నెల కూడా మీ అందరికీ కూడా జనవరి మాసంలో ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు అందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. వృద్ధాప్యులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు సంబంధించి 4,000 రూపాయలు అయితే వస్తాయి. అలాగే ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారు కదండి, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి 10,000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇక దీర్ఘకాలికంగా వైకల్యం కలిగిన వారు, దీర్ఘకాలికంగా పూర్తి వికలాంగతత్వం కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. దీంతో పాటుగా వికలాంగులకు వచ్చేసి 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి న్యూ ఇయర్ కానుకగా ఒక రోజు ముందుగానే అంటే డిసెంబర్ 31వ తేదీనే మనకి పెన్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా డిసెంబర్ 31వ తారీఖున లబ్ధిదారులందరికీ ఈ పెన్షన్ పంపిణీ చేసేలాగా కసరత్తులు చేపట్టింది అనమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఆదేశాలను జారీ చేసిందండి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా డిసెంబర్ 31వ తేదీనే మనకి అర్హుల చేతికి ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల ద్వారా గతంలో ఏ విధంగా అయితే మరి డబ్బులు అయితే ఇచ్చేవాళ్ళో అదే విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఎలాగైతే ఒక రోజు ముందుగానే వాళ్ళకి ఇస్తే వాళ్ళు బట్టలు కొనుక్కోవడానికి కానీ, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానీ ఈ యొక్క అమౌంట్ వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో న్యూ ఇయర్కి ఫస్ట్కి కాకుండా మనకి 31వ తారీఖునే ఈ యొక్క పెన్షన్ తాలూకా డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా మరొక రెండు శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఈ రెండు శుభవార్తలు మనం పూర్తిగా చూసుకుంటే కనుక ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అంటే రిజిస్ట్రేషన్ ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే జనవరి మాసంలో శ్రీకారం చుట్టబోతోందండి.
అలాగే 50 సంవత్సరాల పెన్షన్కు సంబంధించి పెన్షన్ అందించే విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. ఈ యొక్క రెండు రకాల పెన్షన్లు ఏదైతే సామాజిక భద్రతా పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, అలాగే వ్యాధిగ్రస్తుల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటితో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్ కూడా మనకు వచ్చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి వారికి ఈ యొక్క 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి కూడా 50 సంవత్సరాల పైన దాటినటువంటి వారికి కూడా ఈ యొక్క పెన్షన్ అయితే అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది జన్మభూమి 2 కార్యక్రమం అనేది మనకి జనవరి మాసంలో ప్రవేశపెట్టి అప్పుడు మనకు ఈ యొక్క స్కీమ్ని అయితే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ప్రారంభిస్తారనమాట. మనకి రాష్ట్ర వ్యాప్తంగా అయితే జన్మభూమి కార్యక్రమం వచ్చేసి సంక్రాంతి కన్నా ముందుగా అంటే ఈ జన్మభూమి 2 జనవరి 2వ తారీఖున ప్రతి గ్రామంలో కూడా మరి యొక్క గ్రామ సభలు నిర్వహించి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పెన్షన్లకి, రేషన్ కార్డులకి సంబంధించి మరి మీకు దీనిపైన క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క గ్రామ సభలు అనేది నిర్వహించి అర్హులను గుర్తించే పనిలో అయితే ప్రభుత్వం అయితే ఉందన్నమాట. అయితే ఇప్పటి వరకు ఎవరికైతే పెన్షన్లకు సంబంధించి అనర్హత వచ్చినటువంటి వారు ఉన్నారో ఈ యొక్క అనర్హత వచ్చిన వారందరూ కూడా కేవలం 7 నెలల్లో మీకు సంబంధించినటువంటి పూర్తిగా మీ యొక్క అర్హతను అయితే ప్రూఫ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీకు ఎవరికైతే అనర్హత వచ్చిందో వారందరికీ కూడా 3 నెలల టైం ఇస్తారన్నమాట. ఈ 3 నెలల టైంలో మీరు అనర్హత లేదు, అర్హత ఉంది అని చెప్పి ప్రూఫ్ చేసుకుంటే కనుక మీకు పెన్షన్ అనేది ఉంటుంది. 3 నెలల లోపు మీరు పెన్షన్ అనేది చేసుకోకపోతే కనుక, అర్హత నిరూపించుకోకపోతే కనుక మీకు ఈ పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది అనమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల మందికి అనర్హత అయితే వచ్చిందనమాట. కాబట్టి ఎవరికైతే అనర్హత వచ్చిందో వారందరూ కూడా మరి తగినన్ని సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసుకుని అనర్హత లేదు మేము అర్హులము అని నిరూపించుకునే దరఖాస్తులు, ఫామ్స్ అన్నీ ఇచ్చి నిరూపించుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇక రెండో విషయం ఏంటంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు ద్వారా లబ్ధి పొందే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మరి సంక్రాంతి పండుగ కానుకగా కందిపప్పు, అలాగే మినప్పప్పు, నూనె, ఆయిలు, బెల్లము, నెయ్యి, దీంతో పాటుగా పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా పండగ కానుక కింద, చంద్రన్న కానుక కింద మరి మనకి సంక్రాంతి కానుక కింద ఇవ్వబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా మరి గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో పరిపాలించినప్పుడు ఈ చంద్రన్న కానుక పథకాన్ని ఇచ్చేవారనమాట. ఇప్పుడు మళ్ళీ ఆ పథకాన్ని మళ్ళీ తీసుకొస్తున్నారండి. మళ్ళీ మనకి ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు తీసుకునే వారందరూ ఉన్నారో వారందరికీ కూడా మరి మనకి ఈ పథకానికి సంబంధించి చంద్రన్న కానుకలను అయితే ఇవ్వబోతున్నారన్నమాట. దీంతో పాటుగా మహిళలకు చీరలు ఇచ్చే ఉద్దేశంలో కూడా ఉన్నారండి. మరి చీరలు, దాంతోపాటుగా కొంత క్యాష్ అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. యువతకు బీసీ స్వయం ఉపాధి పథకాలు ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందండి. దాదాపుగా 80,000 మంది బీసీ, ఈ ఎస్టీ మహిళలకు 90 రోజుల పాటు టైలరింగ్ శిక్షణ ఇస్తారన్నమాట. ఆ తర్వాత 24,000 రూపాయల విలువైన కుట్టు మిషన్లు అయితే అందించడం జరుగుతుంది. అలాగే డీఫామ్ అలాగే బీఫార్మసీ కోర్సులు చేసేటటువంటి యువతలకి జనరిక్ అలాగే షాపులు కూడా ఏర్పాటు చేసుకునేందుకు 8 లక్షల రూపాయల వరకు రుణం అయితే సాయం చేస్తారండి. ఇందులో 4 లక్షల రూపాయల వరకు సబ్సిడీ ఉంటుందన్నమాట. 4 లక్షల రూపాయల వరకు చాలా తక్కువ వడ్డీతోటి తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. దీన్ని అయితే ఈ పథకాన్ని కూడా ప్రారంభిస్తారనమాట. పథకం వచ్చేసి తల్లికి వందనం పథకం అండి. ఈ పథకాన్ని కూడా మనకి సంక్రాంతి కానుకగా జనవరి నెలలో ప్రారంభించబోతున్నారనమాట. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే మనకి జనవరి 2వ తారీఖు నుంచి ఓపెన్ అవుతాయండి. అర్హత గల ప్రతి తల్లికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంబంధించి 15,000 రూపాయలు అయితే అకౌంట్లో వేయబోతున్నారనమాట. దీనికి సంబంధించి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ యొక్క డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారనమాట. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మరి 15,000 రూపాయలు చొప్పున మేము అధికారంలోకి వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది కదండి. ఇచ్చిన హామీని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అమలు చేసే దిశగా కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికే అధికారులకి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. మనకి జనవరి 2వ తారీఖున క్యాబినెట్లో మీటింగ్ అయితే నిర్వహిస్తారండి. ఈ మీటింగ్లో మనకి కీలక అంశాలపైన అయితే చర్చకు అయితే వచ్చి జనవరి మాసంలో అమలు చేయబోయే పథకాలతో పాటు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ పథకాన్ని అమలు చేయాలనే దిశలో ఉందన్నమాట. దీంతో పాటుగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నటువంటి మరొక పథకం వచ్చేసి ఫ్రీ బస్ అనమాట. సంక్రాంతి పండుగకి సంక్రాంతి కానుక కింద మరి ఈ యొక్క ఫ్రీ బస్ పథకాన్ని కూడా స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారండి. మరి ఆ సంక్రాంతికి అందరూ ఊర్లకు వెళ్తూ ఉంటారు కాబట్టి సంక్రాంతికి ఈ పథకాన్ని స్టార్ట్ చేస్తే అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో సంక్రాంతి కానుకగా మరి ఈ ఫ్రీ బస్ పథకాన్ని కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన పథకం వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం అండి. ఈ పథకం కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులకు సంబంధించి ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మరి 20,000 రూపాయలు ఇస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. కుటుంబ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా అతి ముఖ్యమైన హామీ ఈ అన్నదాత సుఖీభవ పథకం అండి. గతంలో అయితే ఈ పథకం రైతు భరోసాగా ఉండేది. అప్పుడైతే మనకి 13,500 రూపాయలు అయితే ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు ఆ మొత్తాన్ని 20,000 రూపాయలకి పెంచి కేంద్రం వాటా 6,000 రూపాయలు, అలాగే రాష్ట్రం వాటా 14,000 రూపాయలు ప్రతి రైతుకి అర్హత గల ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందండి. అనుకున్నట్టుగానే దీనికి సంబంధించి బడ్జెట్లో నిధులైతే కేటాయించడం కూడా జరిగింది, 4,500 కోట్ల రూపాయలు. అయితే మనకి అర్హత గల ప్రతి రైతుకి ఈ డబ్బులు మరి అకౌంట్లోకి రిలీజ్ చేయడం ఒకటే మిగిలింది. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి రెండు విడతలుగా కాకుండా ఒక విడతగానే ఈ సంవత్సరానికి సంబంధించి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుందండి. మరి మనకి ఈ పథకం కూడా వచ్చేసి మనకి సంక్రాంతి కానుకగా రైతన్నులందరికీ కూడా అకౌంట్లో అయితే వేయబోతున్నారు అనమాట. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్కి రావాల్సిన డబ్బులు రాలేదు కాబట్టి ఇప్పుడు రబీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి రైతులందరికీ పెట్టుబడి సాయం కింద ఈ డబ్బులు అనేవి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 20,000 రూపాయలు కూడా మీ అకౌంట్లో జమ కాబోతున్నాయి. ఆల్రెడీ ఇప్పటికే మనకి కేంద్రం నుంచి వచ్చే వాటా 4,000 రూపాయలు అంటే 17వ విడత 18వ విడత డబ్బులు అయితే అకౌంట్లో జమ అయిపోయాయి కాబట్టి 19వ విడత ఒకటే మిగిలి ఉందండి. ఆ డబ్బుల్ని మరి ఈ జనవరిలోనే ఆ డబ్బులు కూడా రిలీజ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇటు మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000, దీంతోపాటుగా కేంద్రం ఇవ్వాల్సిన 19వ విడత డబ్బులు 2,000, 16,000 రూపాయలు కూడా మీ అకౌంట్లో పడబోతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనకి 4,000 రూపాయలు వచ్చేసి ఉన్నాయి కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా రైతులు అర్హత ఉన్నటువంటి రైతులు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన పథకం మహిళలందరికీ కూడా శ్రీనిధి ఆడబిడ్డ నిధి పథకం అండి. దీనికి సంబంధించి ప్రతి మహిళకు కూడా ప్రతి నెలకి 1,500 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కదా. ఈ నేపథ్యంలో యొక్క పథకాన్ని అనగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే స్టార్ట్ అయితే చేస్తుందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ క్యాబినెట్లో అయితే మనకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఒక మంత్రివర్గ సమావేశం కూడా జరిగింది. మనకు ఉపవర్గ కమిటీని కూడా అయితే మనకి వేయడం జరిగిందనమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ యొక్క విధి విధానాలు అయితే ఖరారు చేసి జనవరి మాసంలో మనకు డబ్బులు అయితే వేసేలాగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటుందన్నమాట. జనవరి 3 లేదా 4 వారాల్లో ఈ స్కీమ్ అనేది అమలైతే చేసేందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించిందండి. దీనికి సంబంధించి విధి విధానాలపైన ఖరారైన వెంటనే ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ రాగానే ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు కూడా ప్రతి నెల ఇంటి అవసరాల నిమిత్తం 1,500 రూపాయలు అయితే మీ అకౌంట్లో జమ చేయబోతున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి అన్నిటికన్నా ముఖ్యమైనది పెన్షన్ మనకి డిసెంబర్ 31కే ఇస్తారు కాబట్టి ఆల్రెడీ న్యూ ఇయర్కి అందరూ పెన్షన్ తీసుకోవాలి కాబట్టి ఎవరైనా ఊర్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంటి దగ్గర అవైలబుల్గా ఉండి పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇవండి మనకి కొత్త సంవత్సరం కానుక కింద AndhraPradesh రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజలకు ఇవ్వబోయే ఈ 5 కానుకలు చంద్రన్న కానుకలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి దీనిపైన మరింత సమాచారం నేను ఎప్పటికప్పుడు వీడియోలో తెలియజేస్తూ ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.